ఇల్లు లేని పేదలందరికీ 150 గజాల ఇంటి స్థలం ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చి ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఇస్తానన్న 5 లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు, రైతు సంఘం సీనియర్ నాయకులు ఏనుగుల వీరాంజనేయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామాపురం గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం రైతు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వారు ప్రారంభించి మాట్లాడుతూ, సూర్యాపేట జిల్లాలో గత 10 సంవత్సరాలుగా పేద కుటుంబానికి గత ప్రభుత్వాలు ఇంటి స్థలాలు ఇవ్వలేదని, అనేక మంది పేదలు ఇళ్లు, ఇళ్ల స్థలాలు లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ ఇంటి అద్దెలు చెల్లించలేక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నదని అన్నారు. మరోపక్క ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలు కాపురాలు చేయటం వల్ల అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం జిల్లాలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ ఇళ్లు లేని నిరుపేదలందరికీ ఇంటి స్థలాలుగా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. నడిగూడెం మండలంలో ప్రభుత్వ భూములు ఉన్నాయని, వాటన్నింటినీ పేదలకు ఇండ్ల స్థలాలుగా పంపిణీ చేయాలని అన్నారు. పేదలు, వ్యవసాయ కూలీలు నివసిస్తున్నటువంటి నివాస ప్రాంతాలలో మౌలిక సమస్యలైన డ్రైనేజీ, మంచినీరు, విద్యుత్, సీసీ రోడ్ల లాంటి సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా నాయకులు ఏనుగుల వీరాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు పులుసు సత్యం, సోమపంగ జానయ్య, ఆర్ఏ రామకృష్ణారెడ్డి, పవన్, వీరయ్య, హనుమయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.